బండి పోనంటివా? నీ బండికే పోతాడు, మా బండి పోనంటివా? మన అంటివా? సరే సరే వదిలే, మాట్లాడు.
Hi friends, welcome to local boy Linga. ఇది వచ్చేసి మన ట్రక్ అన్న బండి అనేది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బండి లుకింగ్ అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్. అన్న దగ్గరుండి ప్రతి వస్తువు అన్ననే దగ్గరుండి తనకు కావాల్సిన రీతిలో అయితే బండిని అయితే రెడీ చేయించుకోవడం అయితే అన్ననే. ఆ బండి వేరే లోడ్లకు పోకుండా బుజ్జి బండి కానే ఉండి అసలు మామూలుగా కాదు. బండి లుకింగ్ అనేది మొత్తం ఒకసారి మీ కళ్ళతో మీరు చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కంటే నేనేంటంటే జస్ట్ మీకు ఫస్ట్ కొంచెం
మెన్షన్ మాత్రమే చేస్తున్నాను, ఎందుకంటే బండి మీ కళ్ళతో మీరు చూస్తే తెలుస్తుంది బండి ఏ లెవెల్లో చేపించారనేది. అయితే అన్న మన ట్రక్ బండిని అయితే మామూలుగా చేపించలేదు. మొత్తం క్యాబిన్ అంతా మొత్తం మార్చేశారు. తనకు సొంతంగా ఎలా కావాలో అనేది మీకు అంతకుముందు వీడియోలో అన్సీన్లో మాత్రం చూపించాను. కానీ ఇప్పుడు మొత్తం కంప్లీట్గా అన్న మొన్న చూపించిన దాన్ని మొత్తం ఎట్లా డెకరేట్ చేపి చేసుకున్నారో, ఫ్యాను ఎలా ఉందో ఒకసారి చూడండి. అన్నకు ఎంత కంఫర్టబుల్గా అంటే మామూలుగా బండికి కావాల్సిన దానికి అంటే అన్నకు ఎలా ఉండాలన్నట్టుగా అన్న అయితే చేపించుకోవడం అయితే జరిగింది. బండి మామూలుగా లేదు, ఒక లెవెల్లో ఉంది. ఈసారి మొత్తం బాక్సులు, డీజే బాక్సులు అవి ఇవి కూడా చేసుకోవడం కూడా చాలా బాగుంది. క్యాబిన్ మాత్రం మొత్తం టోటల్గా మార్చేశారు అన్న. ఈ బండికి అయితే వేరే లెవెల్ అనే చెప్పవచ్చు. మీరు ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇందులో మొత్తం సామాన్లు పెట్టుకునేవారు, కానీ ఇప్పుడు ప్రజెంట్ కొత్త బండి కదా, దీని పూజ కూడా కాలేదు. కాకపోతే డోర్స్కు చూడండి, సేమ్ పాత బండికి ఉన్న ట్రక్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. చాలా మామూలుగా లేదు లుకింగ్. బుజ్జి బండి అనేది ఈ రేంజ్లో ఉంటుందని నేను కూడా ఊహించుకోలేదు అన్న. అప్పుడు చెప్పే దాన్ని బట్టి చూస్తే నేను ఏదో మామూలుగానే ఉంటుందేమో అనుకున్నాను. కానీ అన్న దగ్గరుండి ఇంత మంచిగా చేపించడం అనేది అయితే హైలైట్. మొత్తం will cap, మన యాదన్న అయితే ఇగో ఇట్లా ఇక్కడ మొత్తం ఆయిల్ అయిపోవడం అయిపోయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చూడండి బండి అసలు లుకింగ్ ఎలా ఉందనేది చూడండి. ఒకసారి డోర్ని కూడా చూడండి. మొత్తం ట్రా ట్రక్ వీడియోసే. మన ట్రక్ పేరు కూడా మామూలుగా లేదు చూడు. శుభ లాభ అంటే శుభము లాభం అన్నట్టుగా, శుభంగా లాభంగా అన్నట్టుగా ఉన్నది అన్నట్టు. అంత మంచిగా రేడియం కూడా అన్న దగ్గరుండి చేపించడము, పైన సిల్వర్ మీద ఇంత ఎంత నీట్గా చేపించారో చూడండి. సిల్వర్ మనకు సిల్వర్ ప్లే బటన్ ఎలా ఉంటుందో అట్లా వచ్చేసింది అన్నట్టు మన ట్రక్ లాగ్స్ అన్నట్టు పేరు. ఈ బండి అయితే ఒక లెవెల్ ఒక లెవెల్ అంటే వేరే లెవెల్ అన్నట్టుగానే ఉంది. మీరు ఈ కళ్ళతో మీరు చూస్తేనే ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి. ఇక్కడ మనకు ఫ్లాగ్లు అయితే మామూలు ఇష్టం కాదు, మొత్తం ఇండియన్ ఫ్లాగ్తోనే అయితే ఉన్నది. ఇప్పుడు మన యాదన్న అయితే దగ్గరుండి ఈ రేడియం పెయింట్ అనేది చేపించుతున్నారు. అన్న కొంచెం రెస్ట్ తీసుకొని అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది.
మన ట్రక్ మహేష్ అన్న మీద చాలామందికి చాలా చాలా మీ అభిమానం అనేది ఉంటుంది. ఆ అన్న కోసం అయితే మన ఈ వీడియోను లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే మధ్యలో ఎందుకు చెప్తున్నానంటే మీరు చాలామంది వీడియోను స్కిప్ చేయడంతో నేనైతే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే మన బుజ్జి లెవెల్ అయితే మామూలుగా లేదు. ఈసారి ఒకసారి చూడండి, బుజ్జి వెహికల్ అంటే మా నేను అనుకున్నట్టుగా అయితే కాదు, మనం అనుకున్న దానికంటే త్రిబుల్ అట్లా ఉన్నదన్నట్టు. చాలా చాలా దగ్గరుండి అన్ననే చేపియడం అయితే అన్ననే మొత్తం వెహికల్ కంప్లీట్ అయ్యేదానిక అన్న అయితే వెహికల్ దగ్గరనే ఉండడం అయితే జరిగింది. ఇలా బుజ్జి వెహికల్ అయితే అసలు బాడీ మొత్తం కూడా మీకు మెన్షన్ చేసి చూపించడం అనేది జరుగుతుంది.
ఒకసారి మన బుజ్జి వెహికల్ని అయితే మీరే చూడండి, ఎందుకంటే మీరు చూస్తేనే బాగుంటుంది. నేను ఎక్కువ మెన్షన్ చేస్తూ ఉంటే కూడా మీకు కొంచెం చిరాకు లేవచ్చు. మన బుజ్జి వెహికల్ అయితే ఇక్కడనే రేడియం పెయింట్ అనేది జరగడం అయితే జరిగింది. మీకు జూమ్ చేసి మరీ మరీ చూపిస్తున్నాను. ఇప్పటి నుండి మన వాయిస్ అనేది ఈ ఆగిపోతుంది, మీరే చూడండి, మీ కళ్ళతో మీరు చూస్తేనే చాలా బాగుంటుంది.